Hello my dear beautiful souls, how are you? మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్సెట్తో పాజిటివ్గా ఉండాలనుకుంటున్నాను, అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం జూన్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది, జూన్ మంత్లో మీకు మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి ఛాలెంజెస్ మీరు ఎదుర్కోబోతున్నారు, ఆ ఛాలెంజెస్ని ఎలా ఓవర్కమ్ చేయాలనుకుంటున్నారు, యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే I do take personal reading. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకున్నట్లయితే యూట్యూబ్ బ్యానర్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. And this is the timeless reading, general reading, collective reading కాబట్టి నేను చెప్పినవన్నీ అందరికీ అన్ని resonate అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. మీరు intuitively open minded, open hearted వీడియోని చూసినట్లయితే నేను చాలా వరకు చెప్పినవి మీకు resonate అయ్యే ఛాన్స్ ఉంది. Okay, let's do start the reading. Universe please guide me, universe universe please guide me. చూస్తున్న వ్యూయర్స్కి health, wealth, career and love పరంగా ఎలా ఉండబోతుంది ఈ జూన్ మంత్, మీరు ఏం చెప్పబోతున్నారు? Universe please guide me. చూస్తున్న వ్యూయర్స్కి ఈ మంత్ ఎలా ఉండబోతుంది, health, wealth, love and career పరంగా ఎలా ఉండబోతుంది? Universe please guide me, please guide me. Health, oh my god, health, the lovers, oh my god. Okay, wealth, four of swords, okay, and the career, okay, career, career, justice, okay, and the love, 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 and the love, the strength, okay, oh my god, and the bottom of the deck, the star, hope, oh my god, wonderful, wonderful guys, wonderful, wonderful reading. I think నాకు తెలిసి ఈ రీడింగ్ చాలా వండర్ఫుల్ ఉండబోతుంది. I think నాకు తెలిసి నాకు అలా ఇన్నర్ ఇంట్యూషన్ అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే, హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే the lovers, okay, the lovers అనేది ఇద్దరు వ్యక్తులు ఉంది ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే, అంటే couple, the divine masculine energy, the divine feminine energy. అంటే ప్రతి ఒక్క శరీరం, అది మేల్ అవ్వచ్చు, ఫిమేల్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరిలో డివైన్ మాస్కులైన్ అంటే శివశక్తుల యొక్క సంయోగం, శివశక్తుల యొక్క శక్తి అనేది మన అందరిలోనే ఉంది. ఎందుకంటే మన అందరినీ ఈశ్వరుడే సృష్టించున్నాడు కాబట్టి. ఓకే, సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీ యొక్క హెల్త్ కాన్షియస్గా మీరు ఉండాలని చెప్తున్నారు. I think నాకు తెలిసి ఈ health, wealth, career and love పరంగా చూసుకున్నట్లయితే I think మీ యొక్క టూ ఇయర్స్ అవ్వచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ కావచ్చు, ఈ వీడియో చూస్తున్న ఎవరైతే viewers, I mean two back two months back అవ్వచ్చు, రీసెంట్లీ వన్ వీక్ అవ్వచ్చు, హెల్త్ పరంగా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. మైగ్రేన్ హెడేక్ అవ్వచ్చు, బాడీలో పెయిన్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల అవ్వచ్చు. ఓకే, స్ట్రగుల్స్ని అయితే మీరు ఫేస్ చేశారు అండ్ చేస్తూ ఉన్నారు కూడా. అండ్ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ముందు మీకు సెల్ఫ్ ప్రయారిటీ ఇవ్వండి, సెల్ఫ్ లవ్ని కంటిన్యూ అవ్వండి, మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి. పక్కన అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం సెల్ఫిష్ అవ్వాలి, మన గురించి మనం ఆలోచించాలి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో, ప్రజెంట్ సిచ్యువేషన్లో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించింది చాలు, ఎదుటి వారి గురించి తాపత్రయపడింది చాలు. ఓకే, మీ మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించారు, అది నిర్వర్తిస్తున్నారు కూడా. బట్ మీ గురించి మీరు కూడా ఆలోచించుకోవాలి. సెల్ఫ్ లవ్ అనేది ఇంపార్టెంట్ ఇవ్వండి, హెల్త్ కాన్షియస్గా ఉండండి, మెడిటేషన్ చేయండి, ఆ మంత్రా చాటింగ్ చేయండి, లేకపోతే ఎక్సర్సైజ్ చేయండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి అని యూనివర్స్ చెప్తుంది మీకు. ఓకే, హెల్త్ కాన్షియస్గా ఈ జూన్ మంత్లో ఉండండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రయారిటీ ఇవ్వండి, సెల్ఫ్ లవ్కి ఇంపార్టెన్స్ ఇవ్వమని చెప్తుంది. ఓకే, యూనివర్స్ మీకు ఏమి, universe please clarify this the lovers card, please clarify this lover card, universe please clarify this lover card, universe please clarify this lover card. Okay okay, oh my god, Eight of Swords, the Emperor and the High Priestess. నేను ఇప్పుడే చెప్పాను హై ప్రిస్టెస్, మీ యొక్క హయ్యర్ ఎనర్జీస్, హయ్యర్ పొటెన్షియల్తో కనెక్ట్ అవ్వండి. అంటే మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. అంటే మీ యొక్క అంతరాత్మ మీకు ఏం చెప్తుంది, ఏం చెప్పాలనుకుంటుంది, దాన్ని గైడ్, దాన్ని ఫాలో అవ్వండి. డివైన్తో కనెక్ట్ అవ్వండి, మంత్రా చాటింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి, మీకు మీరు టైం ఇవ్వండి, నేచర్తో కనెక్ట్ అవ్వండి. నేచర్తో మీరు ఎప్పుడెప్పుడైతే కనెక్ట్ అవుతుంటారో, మీ దగ్గరలో చెరువైనా ఉండొచ్చు, లేకపోతే నది ఉండొచ్చు, సముద్రం ఉండొచ్చు, వాటర్తో కనెక్ట్ అవ్వండి. వాటర్తో కనెక్ట్ అయితే మీ బాడీలో ఉన్న వాటర్ ఎనర్జీస్ అనేవి పెరుగుతాయి. ఓకే, the emperor, మీరు అథారిటీ, మీరు చాలా మంది ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉన్న పర్సన్స్ అవ్వచ్చు, ఈవెన్ ఇక్కడ చాలా మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో వర్క్ చేస్తుండొచ్చు, కాకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చే గవర్నమెంట్ job చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే టీచర్ అవ్వచ్చు, ఒక అథారిటీ పొజిషన్లో ఉన్నారు. నాకు తెలిసి ఆ యొక్క మీ యొక్క ఎక్కడైతే వర్క్ చేస్తారో ఆ వర్క్ పరంగా మీరు స్ట్రగుల్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, స్టక్నెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీరు ఆరోగ్యం అనేది బా చూసుకోలేకపోతున్నారు, ఆరోగ్యం పైన ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నారు. ఓకే, యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీరు అంతగా దిగులు చెందాల్సిన అవసరం లేదు, మెడిటేషన్ చేయండి, మంత్రా చాటింగ్ చేయండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. మళ్ళీ మీరు నార్మల్ పరిస్థితికి ఏదైతే అథారిటీలో మీరు ఉన్నారో, అంటే ఒకరికి ఆర్డర్ ఇచ్చే పొజిషన్లో మీరు ఉన్నారో ఆ పొజిషన్కి మళ్ళీ తిరిగి వస్తారు. అది ఎప్పుడు ఈ లెవెల్ నుండి మీరు బయటకు వచ్చినప్పుడు. Eight of Swords, okay, eight of Swords నుండి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఓకే, యూనివర్స్ మీకు ఇక్కడ చెప్తుంది అది. ఓకే, అండ్ నాకు తెలిసి ఇక్కడ చాలామంది చూస్తున్న వ్యూవర్స్లోని కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీ పర్సన్ మీకు. ఎస్, మీ వర్క్లో కమిట్మెంట్ అనేది లేదు. మీ పర్సన్ మీ యొక్క love life అవ్వచ్చు, లేకపోతే marriage లైఫ్ అవ్వచ్చు, కొన్ని మీ పర్సన్ నుండి మీరు కావాలనుకుంటున్నారు, ఆ పర్సన్ మీకు అప్పుడు ప్రొవైడ్ చేయట్లేదు, కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. దానివల్ల కూడా మీరు స్ట్రెస్కి లోన్ అవుతున్నారు, మీ ఆరోగ్య పరిస్థితిని బాగోట్లేదు. బట్ యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది, don't worry, the High Priestess. Me issue మీ యొక్క ప్రార్థన పైన మీరు నమ్మకం ఉంచండి, ఈశ్వరుని పైన నమ్మకం ఉంచండి, and you will get back the Emperor position.
You get authority. Okay, next health. Wealth పరంగా చూసుకున్నట్లయితే ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. హెల్త్ బాగుంటే కదా మీ వెల్త్ బాగుంది, వెల్త్ బాగుండేది. ఓకే, హెల్త్ is wealth అంటారు. ఓకే, మీ హెల్త్ కాన్షియస్ మీరు ఉన్నట్లయితే మీ వెల్త్ కూడా బాగుంటుంది. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఇక్కడ కూడా అదే చెప్తున్నాను. మీ యొక్క హయ్యర్ ఎనర్జీస్తో మీరు కనెక్ట్ అవ్వండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ మెడిటేషన్ చేయండి, మంత్రా చాటింగ్ చేయండి. ఏదైతే స్ట్రగుల్స్ని మీరు ఫేస్ చేస్తున్నారో, I think నాకు తెలిసి చూస్తున్న వ్యూస్లో మీ చేతుల్లో లా లేని దానికి ఓకే మీరు ప్రయత్నం చేశారు, మీరు ఎఫర్ట్స్ చేశారు, ఓకే నో ప్రాబ్లం. బట్ మీ చేతుల్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మీ కంట్రోల్లోకి రావట్లేదు. అంటే అది మీ చేతుల్లో లేదు, యూనివర్స్కి వదిలిపెట్టండి, అంటే ఈశ్వరుడికి వదిలిపెట్టేయండి, ఈశ్వరుడికి చూసుకోమని చెప్పండి. మీరు మెడిటేషన్ చేయండి, మంత్ర చాటింగ్ చేయండి, మిమ్మల్ని మీరు ఈశ్వరుడితో తప్పకుండా రెస్టింగ్ అంటే కొంత ఎప్పుడైతే ఇంతవరకు మీ లైఫ్లో స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నారో అవన్నీ పక్కన పెట్టి కొంచెం రెస్ట్ ఇన్ మోడ్లో, రెస్ట్ ఇన్ మోడ్ చనిపోవడం కాదు, ఓకే ఆ వేలకు తీసుకోవద్దు, కొంచెం రెస్ట్ తీసుకోండి. మిమ్మల్ని మీకు మీరు రెస్ట్ ఇవ్వండి. అలా రెస్ట్ ఇవ్వడం వల్ల మీరు మళ్ళీ న్యూ న్యూ అంటే మిమ్మల్ని మీరు రీజనరేట్ చేసుకోవచ్చు. మళ్ళీ మీ మైండ్లో కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్తగా క్రియేటివ్గా థింక్ చేస్తారు, లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. Okay, universe please clarify this four of swords, please please clarify this four of swords card, please clarify this four of swords card. Oh, ace of wands. Okay, oh, three of pentacles, yes, oh my goodness. And next three of wands. ఏదైతే మీ ప్రయత్నాలు ఆగిపోయాయో, మీరు బాధపడుతూ ఉన్నారు, ఏస్ ఆఫ్ వాండ్స్ కొత్తగా నేను ఇప్పుడే చెప్పాను, ఎప్పుడైతే మిమ్మల్ని మీరు రీజనరేట్ చేసుకుంటారో, రెస్ట్ మోడ్లోకి వెళ్తారో, అంటే మీ మైండ్కి మీ యొక్క హార్ట్ని హార్ట్కి కొంత విశ్రాంతిని ఇస్తారో అది కొంచెం మళ్ళీ రీజనరేట్ అవుతుంది, శక్తిని పుంజుకుంటుంది. మనం ఇప్పుడు ఏదైనా ఆయాస పడినట్లయితే, జ్వరం ఫీవర్ వచ్చినా కానీ మనం కొంచెం రెస్ట్ తీసుకుంటాం, కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతాం. అలాగే మన మైండ్కి హార్ట్కి కొన్ని కొన్ని పరిస్థితుల్లో చేంజెస్ అనేది కావాలి, మళ్ళీ అది రీజనరేట్ కావాలి. అలా రీజనరేట్ చేసుకున్నప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. Ace of wands, okay, ace of wands ఇక్కడ అంటే కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రయత్నాలు అనేవి మీరు చేస్తారు మీ లైఫ్లో. ఓకే, కొత్త కొత్త ఆలోచనలు అలాగే కొత్త కొత్త ప్రయత్నాలు మీ లైఫ్లో మీరు చేస్తారు. అలా చేసినప్పుడు త్రీ ఆఫ్ పెంటికల్స్, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పనులు, బిజినెస్. I think నాకు తెలిసి బిజినెస్లో కూడా మీరు స్టక్ పొజిషన్లో ఉన్నారు. ఈవెన్ ఫైవ్ మంత్స్గా అవ్వచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్గా అవ్వచ్చు, కొంతమంది ఫైవ్ వీక్స్గా అవ్వచ్చు. మీరు స్ట్రగుల్స్ని అయితే ఫేస్ చేస్తున్నారు. బా అంటే మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కొత్త కొత్త మెటీరియల్ని కూడా మీరు బిజినెస్లో పెడుతున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, కానీ దానికి తగిన ప్రాఫిట్ అనేది మీకు లభించట్లేదు. బట్ now ఎప్పుడైతే మీకు మీరు విశ్రాంతిని ఇస్తారో మీ మైండ్కి హార్ట్కి, మళ్ళీ మీరు రీజనరేట్ అవుతారు. కొత్త కొత్త ఆలోచనలతో మీరు ప్రయత్నాలు చేసినట్లయితే I think నాకు తెలిసి ఇప్పుడు మీకు I think మీరు మీ లైఫ్లో చాలా మందికి హెల్ప్ అడిగారు. మీ యొక్క బిజినెస్ పరంగా అవ్వచ్చు, కొత్త బిజినెస్ పెట్టాలనుకున్నారు కొంతమంది, కొన్ని కొన్ని సొంతంగా ఏదైనా పనిని స్టార్ట్ చేయాలనుకున్నారు, కొంత ఎవరికైనా హెల్ప్ అడిగారు, పార్ట్నర్షిప్ డీల్స్ మాట్లాడాలనుకున్నారు, బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, ఏదైనా షాప్ అవ్వచ్చు, మాల్ అవ్వచ్చు పెట్టాలనుకున్నారు. బట్ అప్పుడు money సెట్ అవ్వలేదు. బట్ now ఎప్పుడైతే మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నారు, రీజనరేట్ చేసుకున్నారు, యూనివర్సే మీ దగ్గరికి ఆ పీపుల్స్ని పంపిస్తుంది, మీ మీకు హెల్ప్ చేసే పీపుల్స్ని. త్రీ ఆఫ్ వాండ్స్, మీ యొక్క ఏదైతే స్టక్ పొజిషన్లో ఉన్నారో ఆగిపోయే మీ పనులన్నీ మళ్ళీ ఆ పనులు అనేవి స్టార్ట్ అవుతాయి. ఓకే, హెల్ప్ చేయడానికి వస్తాను మీ దగ్గరికి. I think నాకు ఇక్కడ కూడా ఇంకోటి ఏంటి అంటే మీ లైఫ్లో మిమ్మల్ని అడ్డుకునే అడ్డుకునే వాళ్ళు ఎక్కువ. మీకు చాలా చాలా మంచి మంచి థాట్స్ ఉన్నాయి, క్రియేటివ్ థాట్స్, అలా చేయాలి ఇలా చేయాలి, చాలా ప్లాన్స్ ఉన్నాయి. కానీ మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళు ఎక్కువ. త్రీ ఆఫ్ వాండ్స్, డిస్కరేజ్ చేసేవాళ్ళు, డిమోటివేట్ చేసేవాళ్ళు ఎక్కువ. అంటే మీ ప్లాన్ మంచిదే, కానీ ఎదుటి వాళ్ళు దాన్ని ఓర్వలేరు. ఎదుటి వారికి మీరు చెప్తూ ఉంటారు, అరే నేను ఇలా చేయాలనుకున్నాను, అలా చేయాలనుకున్నాను, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని డిస్కరేజ్, అరే this is impossible, ఇది ఎలా చేయాలి, ఇది ఎలా అవుతుంది అనుకున్నాను, అసలు అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు, మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఇది ఎలా అవుతుందని. నో, అది వాళ్ళు చేయలేరు, బట్ మీకు చేయాలని ఉంది, మీలో ఆ పవర్ ఉంది. సో అందుకే మీకు ఆ థాట్ వచ్చింది. దాన్ని జీ దాన్ని మళ్ళీ రివైవ్ చేయండి, ఆలోచించండి, అది మీరు ఎలా చేయగలుగుతారు. తప్పకుండా మీరు ఒక స్టెప్ వేసినట్లయితే ఎప్పుడైనా సరే భగవంతుడు కూడా మనకి ఎప్పుడు హెల్ప్ చేస్తాడంటే మనకు మనం హెల్ప్ చేసుకున్నప్పుడు పరమేశ్వరుడు మనకి హెల్ప్ చేస్తాడు. అంతవరకు హెల్ప్ చేయడు ఈశ్వరుడు కూడా. Okay, and the justice, career పరంగా చూసుకున్నట్లయితే జస్టిస్. ఎస్, మీరు ఎంతైతే లైఫ్లో స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తారో, ప్రజెంట్ చేస్తూ ఉన్నారో, I think career పరంగా చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ లవ్ పరంగా పక్కన పెడితే చాలామంది ఇక్కడ హస్బెండ్ వైఫ్ relationship ఎక్కువగా క్లిక్ అవుతుంది. చాలామంది చూస్తున్న వ్యూయర్స్లో డివోర్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, సెకండ్ marriage గురించి ఆలోచిస్తూ ఉన్నారు, సెకండ్ marriage లో పిల్లలు ఉన్నారనేసి ఎదుటి వ్యక్తి యాక్సెప్ట్ చేయట్లేదు, అలాంటి వాళ్ళకి యాక్సెప్టెన్స్ అనేది లభిస్తుంది. కొంతమంది యూఎస్కి వెళ్దాం అనుకున్నారు, అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారు, కానీ ప్రతి దాంట్లో ఆటంకాలు వస్తున్నాయి. ఈవెన్ సిక్స్ మంత్స్గా ఆటంకాలు అనేవి వస్తున్నాయి, వీసా పాస్పోర్ట్ అనేది రావట్లేదు. సో వాళ్ళకి కూడా ఈ మ్యాక్సిమం ఆగస్ట్ తర్వాత వాళ్ళకి వీసా పాస్పోర్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అబ్రాడ్ వెళ్ళి చదువుకునే ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరబోతుంది చాలా మందికి. ఎవరికైతే కోర్టు కేసులు నడుస్తున్నాయి, ఈవెన్ ప్రాపర్టీ పరంగా కోర్టు కేసులు నడుస్తున్నాయి, ఆ ప్రాపర్టీ పరంగా జస్టిస్ అనేది మీ వైపు లభిస్తుంది. డివోర్స్ కోరుకున్నట్లయితే డివోర్స్ అనేది మీకు లభించే అవకాశం ఉంది. Okay, universe please guide me, universe please guide me, clarify this the justice card. Career పరంగా చూస్తున్న వ్యూయర్స్కి the justice card వచ్చింది. Please clarify this justice card universe, please please clarify this justice card. Page of cups, okay, Oh, the Fool, oh my God, Queen of Swords. Okay then చూడండి, చా మీ లైఫ్లో career పరంగా చాలా చాలా న్యూ ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. మీరు ఊహించని తరంగా న్యూ న్యూ ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. So Queen of Swords, Queen of Swords అనేది మన ఆలోచనలకి రాణిగా చెప్తారు. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి. హార్ట్ అండ్ బ్రెయిన్, ఓకే, ఏ విషయాల్లో హార్ట్ అంటే మనసు మాట వినాలి, ఏ విషయాల్లో మెదడు మాట వినాలి. ఓకే, క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ అదే చెప్తుంది మీకు. ఎటువంటి సమయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి దాని మీద మీరు అవగాహన అనేది ఉండాలి తప్పనిసరిగా. చాలా మంది అన్ని విషయాల్లో ఎమోషనల్గా థింక్ చేయకూడదు, హార్ట్ని ఫాలో అవ్వకూడదు. ఓకే, కొన్ని విషయాల్లో లాజికల్ థింకింగ్ ఉండాలి, కొన్ని విషయాల్లో ఎమోషనల్ థింకింగ్ కూడా ఉండాలి. సో అన్నిట్లోని ఎమోషనల్ పనికిరాదు, అన్నిట్లోని లాజికల్ పనికిరాదు. ఓకే, ఇక్కడ ఆ రెండిట్లోని బ్యాలెన్స్ అనేది ఉండాలి లైఫ్లో. ఓకే, అదే మీకు ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మీ కెరియర్లో I mean me growth కావాలనుకున్నట్లయితే, జస్టిస్ న్యాయాన్ని మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ న్యాయం మీకు లభిస్తుంది. అండ్ ఎవరైతే మిమ్మల్ని ఒకప్పుడు చిన్న చూపు చూసారో, మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో, మీరు కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీ కాళ్ళ దగ్గరికి వస్తారు మీకు సహాయం చేయడానికి. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్, ఎవరికైతే మీరు ఒకప్పుడు సహాయం చేయలేదో వాళ్ళే మీకు ఇప్పుడు సహాయం చేస్తారు, కోరండి మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీ లైఫ్లో అటువంటి ఆపర్చునిటీస్ అనేవి యూనివర్స్ క్రియేట్ చేస్తుంది, అటువంటి ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఓకే, అందుకే జాగ్రత్తగా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, యూనివర్స్ చెప్తుంది ఏంటంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోమని యూనివర్స్ మీకు ఇక్కడ గైడ్ చేస్తూ ఉంది. ఏదో ఏది పడితే అది ఆలోచించి అరే నాకు ఈ ఆలోచన, నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది, నేను దీన్ని యూజ్ చేసేసుకుంటాను అయిపోయింది అంటే కాదు. కరెక్ట్గా ఆలోచించి మరీ డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఆపర్చునిటీస్ వస్తాయి, కానీ ఏ ఆపర్చునిటీ మీకు ఏది ఎక్కువగా ప్రాఫిట్ని ఇస్తుందో కూడా అది కూడా ఆలోచించడం ముఖ్యం కదా. సో యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది అంటే జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకోండి. ఈవెన్ లవ్, లవ్ పరంగా చూసుకున్నట్లయితే the strength card, ధైర్యంగా ఉండమని చెప్తుంది, ధైర్యంతో అడుగు వేయమని చెప్తుంది the strength card. మీలో మీరు ధైర్యాన్ని తెచ్చుకోండి. చూడండి, చాలా మంది ఇక్కడ మీ యొక్క పార్ట్నర్ కొంతమంది let go చెప్పారు, కొంతమంది బ్రేకప్ అయ్యింది, కొంతమంది నా లైఫ్లో మరి నేను మీ లైఫ్లోకి రాను, మరి నీకు నాకు సంబంధం లేదు, మళ్ళీ ఈ relationship అనేది రీఓపెన్ కాదని కొంతమంది చెప్పేశారు. కొంతమంది పార్ట్నర్స్, కొంతమంది విడిచిపోయారు, కొంతమంది బ్రేకప్ అయ్యారు, కొంతమంది బ్రేకప్ అయిపోయారు. ఈవెన్ త్రీ మంత్స్ అవ్వచ్చు, ఓకే సెవెన్ మంత్స్ అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు, ఎయిట్ మంత్స్ అవ్వచ్చు. రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. Even two months five months అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు. ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, స్ట్రెంగ్త్. ఎదుటి వారిలో మార్పు అయితే మీరు తీసుకుని రాలేరు. ఓకే, మీరు ప్రయత్నం మీరు చేస్తున్నారు, ఫైన్, కానీ ఎదుటి వారిలో మార్పులు మీరు తీసుకొని రాలేరు అని మీకు తెలిసినప్పుడు మీలో మీరు మార్పు తెచ్చుకోండి. You are change, automatically ఆ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఓకే, ఆటోమేటికల్లీ ఆ పర్సన్ మీ దగ్గరికి వస్తారు మీలో మీరు చేంజెస్ తెచ్చుకున్నట్లయితే. అంటే ఆ వ్యక్తిని మీరు చేంజ్ చేయడం కాదు, ఆ వ్యక్తిని మీరు అట్రాక్ట్ చేయండి. ఓకే, అలా మీరు చేంజ్ అవ్వండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఆమె సింహం పైన I mean సింహం పైన చేయి చేసుకుని కూర్చుంది. అంటే అంత ఆమెకు అంత ధైర్యం, ఇన్ఫినిటీ ఏమైనా సాధించగలదు ఈమె. ఓకే, సో ఆ చేంజెస్ మీలో తీసుకొని రండి. Universe please, the lover, the strength card, the love లైఫ్కి వచ్చింది. Please clarify this card universe, please clarify this card. మీరు చాలామంది మీ పాస్ట్ని మళ్ళీ మీ లైఫ్లో కోరుకుంటున్నారు. మీ పాస్ట్ని మీ లైఫ్లో కోరుకుంటున్నారు, మళ్ళీ రీఓపెన్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ యొక్క పార్ట్నర్తో రీఫ్రెష్ స్టార్ట్ కావాలనుకుంటున్నారు. Yes, oh my god, oh my god, wow, wonderful cards, wonderful cards, oh my god, see this wonderful card, see this, see this guy, see this. Ace of Cups, Wheel of Fortune and Ten of Cups. Wow, ఇక్కడ చెప్పకనే చెప్తుంది యూనివర్స్. ఓకే, మళ్ళీ మీ యొక్క పార్ట్నర్తో Ace of Cups new start అనేది ఉంది, న్యూ relationship. ఎవరైతే పాస్ట్ని కోరుకుంటున్నా అదే పాస్ట్ మీ దగ్గర తిరిగి వస్తుంది. ఎవరైతే పాస్ట్ని కోరుకోవట్లేదు న్యూ relationship మీ మీ లైఫ్లో న్యూ relationship అనేది వస్తుంది. మళ్ళీ న్యూ స్టార్ట్ అయింది కాబట్టి మీ పార్ట్నర్ ప్రజెంట్ పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే మిమ్మల్ని వదిలినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. I think నాకు తెలిసి మీ లైఫ్లో third party సిచ్యువేషన్ వల్ల కూడా మీ and the wheel of fortune, ఇది ఇది టెంపరీ ఫేజ్ మీ మధ్యలో ఉంది. ఓకే, మీ మధ్యలో ఉంది టెంపరీ ఫేజ్. త్వరలోనే ఈ ఫేజ్ నుండి మీరు బయటపడబోతున్నారు. ఓకే, న్యూ సైకిల్. ఇప్పుడు వరకు మీ యొక్క లక్ అనేది మీ మీ మీతో సహాయపడలేదు. ఇప్పుడు నా luck on your side, luck అనేది మీకు ఇప్పుడు సహాయపడబోతుంది. And the ten of cups, ఆ కమిట్మెంట్ కోరుకున్నట్లయితే మీ పార్ట్నర్కి ఇదివరకు మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు మీ పార్ట్నర్ అనేవారు, బట్ నా కమిట్మెంట్తో మీ లైఫ్లోకి వస్తారు. ఫ్యామిలీని మీరు చేసుకోవాలనుకుంటున్నారు, అంటే తన ఫ్యామిలీలో మిమ్మల్ని ఇంక్లూడ్ చేయాలనుకుంటున్నారు. ఓ my God, wow. A partner అయితే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళారో అదే పార్ట్నర్ మళ్ళీ మీతోని reunion కావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు మీతోని. Wow, it's wonderful. మిమ్మల్ని తన ఫ్యామిలీలో చేర్చుకోవాలనుకుంటున్నారు.
Yes, wow wow guys, wow. So don't worry, lovers పరంగా చూసుకున్నట్లయితే love life ఈ జూన్ మంత్లో బాగానే ఉంటుంది. అండ్ మీ యొక్క పార్ట్నర్ ఇంతవరకు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు, కమిట్మెంట్ ఇవ్వలేదు, మీ మధ్య మాటలు ఆగిపోయి no contact సిచ్యువేషన్ అవ్వచ్చు, సపరేషన్ సిచ్యువేషన్ అవ్వచ్చు, భార్యాభర్తలు ఎవరైనా అవ్వచ్చు. మీ లైఫ్లో న్యూ న్యూ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ గురించి చాలా ఇన్ ఏ పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి ఈ జూన్ మంత్కి సంబంధించి? యూనివర్స్ ప్లీజ్, I think నాకు తెలిసి ఈ లవ్ relationship లో చాలా మంది మీకు సహాయపడబోతున్నారు కూడాను, మీ ప్రేమని మీతో గడపడానికి. I think నాకు తెలిసి యూనివర్స్ ఆ వ్యక్తుల్ని మీ దగ్గర పంపిస్తుంది. ఎందుకంటే డెఫినెట్గా the star card, hope, నమ్మకం ఉంచండి. మీరు చేసే ప్రార్థన పైన నమ్మకం ఉంచండి. మీరు ఏదైతే దేవుణ్ణి నమ్ముతున్నారో ఆ దేవుని పైన నమ్మకం ఉంచండి. The star bottom of the deck. Okay, union అనేది జరగబోతుంది. The star, reunion, restart. Okay, ఇది ఎక్కడ నుండి వస్తుంది? యూనివర్స్ తరపు నుండి. ఓకే, యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్కి ఈ జూన్ మంత్కి సంబంధించి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఓవరాల్ జూన్ మంత్కి సంబంధించి మీరు ఏం గైడెన్స్ ఇవ్వతున్నారు చూ చూస్తున్న వ్యూవర్స్కి? Please universe guide me. Okay, I trust my inner wisdom. Okay, as I good, as I go about my daily efforts, I listen to my own guidance. My intuition is always on my side. I trust it to be there all the times. I'm safe. Okay, universe ఇక్కడ ఏం చెప్తుందంటే trust in I trust my inner wisdom. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీ యొక్క అంతరాత్మలో ఉండేది స్వయంగా పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని యొక్క వాయిస్ని వినండి. దాన్ని మీరు పక్కకు తోసిపడేస్తున్నారు, నేను విన్ను. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకు ఎప్పుడు రైట్ గైడ్ చేస్తూ ఉంటుంది, తప్పుడు గైడెన్స్ అనేది ఇవ్వదు. సో మీలో ఉన్న శక్తిని మీరు ప్రొటెక్ట్ చేయండి, మీలో ఉన్న శక్తిని మీరు గ్రహించండి. మీలో ఉన్న ఇన్నర్ ఇంట్యూషన్ ఫాలో అయినట్లయితే తప్పకుండా మీరు లైఫ్లో ఏం సాధించాలనుకుంటున్నారో సాధించగలుగుతారు. Oh my God, wow. All my relationship are harmonious. Oh my God, ఇక్కడ చూడండి మీ relationship గురించి ఇక్కడ వచ్చింది. ఆల్రెడీ ఇక్కడ కన్ఫర్మేషన్ ఇస్తుంది యూనివర్స్ మీ గురించి. ఓకే, చూద్దాం ఏం చెప్తున్నారు. When we create harmony in our minds and hearts, uh, we will find it in our lives. The inner creates the outer always. మీరు ఎలా ఆలోచించినట్లయితే మీ లైఫ్లో అలాగే జరుగుతుంది. మీ యొక్క అన్కాన్షియస్ మైండ్, ఓకే, మేనిఫెస్టేషన్ ఎవరైతే చేస్తారో హార్మోనియస్, మీ లైఫ్లో ఏదైతే relationship ని మీరు అట్రాక్ట్ చేయాలనుకుంటారో, హెల్తీ relationship ని, వాటిని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు మీ యొక్క మేనిఫెస్టేషన్ ద్వారా. మీరు ఏ డైటీని అయితే, అంటే ఏ దేవుణ్ణి అయితే నమ్ముతారో ఆ దేవుణ్ణి పూజించడం ద్వారా, నమ్మకం ద్వారా, మీ ఓన్ బిలీఫ్. ఓకే, మేము అందుకే మిమ్మల్ని మీరు ఎప్పుడు పాజిటివ్లో పాజిటివ్గా ఉంచండి, పాజిటివ్ ఆలోచించండి, పాజిటివ్గా మాట్లాడండి, ఎదుటి వాళ్ళకి పాజిటివ్గా ఏదైనా న్యూస్ చెప్పండి. ఓకే, నెగిటివ్గా మారద్దు, నెగిటివ్ ఆలోచనలు వద్దు. Okay, I experience love where, uh, wherever I go. Love is everywhere and I am love, lovable, love, uh, loving people are full my life and I feel myself easily expressing love to others. Okay, మీరు ఎక్కడికి వెళ్ళినా లవ్నే అట్రాక్ట్ చేస్తాను, ఇంకేది అట్రాక్ట్. నేను ఇప్పుడే చెప్పాను, పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఎదుటి వాళ్ళకి పాజిటివ్గా చెప్పండి, గుడ్ న్యూసెస్. నో, ఆటోమేటిక్లీ మీరు అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతారు ఆ పాజిటివిటీకి. ఓకే, ఆ లవ్ని అట్రాక్ట్ చేయగలుగుతారు ఏ లైఫ్లో మీరు ఏదైతే లవ్ని కోరుకుంటున్నారు. The past is over. Okay, there is a new day on that I have never lived before. Uh, I stay in the now and enjoy each and every moment. చాలా మంది past is over, past is past, అయిపోయింది ఏదో అయిపోయింది, దాని గురించి మీరు ఆలోచించొద్దు. Now is the new day. Okay, అందరూ I have never lived before, I stay in now. Enjoyment, ప్రతి ఒక్క మూమెంట్ ఎంజాయ్ చేయండి. మీ యొక్క పాస్ట్ అనేది పాస్ట్ is past, past అయిపోయింది, మరి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు మీకు. న్యూ లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఓకే, ఇంకేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు యూనివర్స్? ప్లీజ్ గైడ్ మీ. ఇంకేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? I now create a wonderful new job. Okay, చాలా మందికి జాబ్స్ లేకుండా ఉన్నారు. I'm totally open and respective to a wonderful new position, using my creative talents and abilities, working for the with people I love in wonderful location and earning good money. Yes, money మీరు అట్రాక్ట్ చేయబోతున్నారు ఈ మంత్లో. ఎస్, చాలా మందికి జాబ్స్ లేని వాళ్ళకి job అనేది లభించబోతుంది. అండ్ ఈ యొక్క వీక్ ఓవరాల్ మంత్ చూసుకున్నట్లయితే మీరు చాలా మంచి జాబ్ని గెయిన్ చేస్తున్నారు. న్యూ న్యూ ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. వా, wonderful new love, new harmony, marriage అవబోతుంది. చాలా మందికి marriage కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు మీ యొక్క partner. Wow, wonderful. Okay guys, this is your reading. ఇది జూన్ మంత్కి సంబంధించిన predictions. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో చెప్పండి universe thank you so much, universe thank you so much, universe thank you so much. And comment సెక్షన్లో చెప్పండి త్రిబుల్ ఎయిట్ ఎనర్జీని క్లెయిమ్ చేయండి. త్రిబుల్ ఎయిట్ ఎనర్జీని క్లెయిమ్ చేసి universe thank you so much అని కామెంట్లో డ్రాప్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of guys, bye.